Waltair Veerayya సంక్రాంతికి దుమ్ము దులిపాడు, వీరసింహారెడ్డి దండెత్తాడు. ఇక వారసుడితో పాటు అజిత్ కూడా మొన్నే పండక్కి తెగించేశాడు. కట్ చేస్తే ఈ నలుగురు స్టార్లలో ఒక్క వీరయ్యే వసూళ్ల వరదకు కారకుడయ్యేలా ఉన్నాడు. కలెక్షన్స్ తో తేలింది అదే అంటున్నారు.
సంక్రాంతికి టాలీవుడ్ నుంచి 2, కోలీవుడ్ నుంచి 2 కలుపుకుని 4 మూవీస్ వచ్చాయి. కానీ ముచ్చటగా మూడింటి పనైపోయిందంటున్నారు. వారసుడు తమిళ్లో 100 కోట్లు రాబట్టిందట, కానీ తెలుగులో తూలుతూ సాగుతోంది. ఇక అజిత్ మూవీ తునివు అక్కడ 100 కోట్లు రాబట్టి ఉండొచ్చు, కానీ తెలుగు గడ్డ మీద ఫ్లాప్ గా డిక్లేర్ చేస్తున్నారు. వసూళ్ల వరద లేదంటున్నారు. ఈ పండక్కి పొరుగింటి పుల్లకూరలు పుల్లకూరలనే తేల్చారు. తెలుగు వీరులే దూసుకువెళ్తున్నారు. వీరసింహారెడ్డి ఓపెనింగ్స్ తో దుమ్ము దులిపాడు. కాకపోతే ఆ తర్వాత వసూళ్లే ఊహించినంతగా లేవంటున్నారు. మండే రిపోర్టుతో ఈ సినిమా భవిష్యత్తు తేలనుంది. పొంగల్ పోరులో వాల్తేరు వీరయ్య జోరు కంటిన్యూ అవుతోంది. సండే వరకు ఓవర్సీస్లోనే $2 మిలియన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో 3 రోజుల్లో 16 కోట్లు వచ్చాయి. తెలుగు రాష్ట్రంలో 34 కోట్లు. అంటే 3 రోజుల్లో వీరయ్య హాఫ్ సెంచరీ కొట్టాడు. వాల్తేరు వీరయ్య గ్రాస్ వసూళ్లు భారీగానే వస్తున్నాయని, నెట్ మాత్రం హాఫ్ సెంచరీ దాటిందని తెలుస్తోంది. మొత్తానికి సంక్రాంతి మాస్ జోరంతా వీరయ్యదే అని తేలింది.